మర్చిపోయాను యాక్చువల్లీ అనిరుద్ధ్ గురించి చెప్పలేదు మీకు అసలు ఈ సినిమాకి ఎంత ఎఫర్ట్ పెట్టాడంటే లాస్ట్లో కొన్ని కొన్ని మేజర్ సీన్స్కి ఆర్ఆర్ మండే ఈవినింగ్ కూడా మండే నైట్ ఈవెంట్ చేసేసుకుని ఫ్లైట్కి గౌతమని నేను వెళ్తే కూడా అక్కడ ఈ ఆర్ఆర్ మార్చి పంపించాం కొంచెం యూఎస్కి కాఫీ లేట్కి వెళ్ళిపోరుటర్ అంత కానీ అది మా మిస్టేక్ లాస్ట్లో కూడా కరెక్షన్స్ చేస్తే కూడా అనిరుద్ధ ఆ టైంకి కూడా చేంజెస్ చేసి అంత ఎఫర్ట్ పెట్టాడు వెడ్నర్స్డే ఈవినింగ్ ప్రీమియర్స్ పట్టి యుఎస్ ప్రింట్కి మండే ఈవినింగ్ కూడా కరెక్షన్స్ చేసాం సౌండ్లో అంత లైఫ్ పెంచాడు అనిరుద్ధి ఇంటికి అనిరుద్ధు నవీన్ కనబడ్డాడు కానీ మీకు ఒక సిక్స్ త్రీ మంత్స్ నుంచి ఏ ఎడిటర్ అంత టైం స్పెండ్ చేయడు ఒక సినిమా మీద బహుశా పుష్ప టూ తర్వాత అంత టైం స్పెండ్ చేస్తుంటాడు ఈ సినిమా మీద అంత ఎఫర్ట్ పెట్టాడు సో ఇట్లా కనబడిన వాళ్ళు చాలామంది ఎఫర్ట్ ఉంది సినిమాలో కాబట్టి చిన్న చిన్న కంప్లైంట్స్ పట్టించుకుని దయచేసి మీరు సినిమా ఏదన్నా ప్రాబ్లం ఉందేమో ఇలాంటి ఏమో అనుకోకుండా సినిమా చాలా బాగుందండి ఖచ్చితంగా సినిమా థియేటర్కి వచ్చి చూడండి ఉన్న రివ్యూస్ గురించి జోక్ అని కానీ రియల్లీ వెరీ వెరీ హ్యాపీ అండి మీడియా రెస్పాండ్ అయిన విధానం మాత్రం ఆమె రివ్యూస్ అన్ని కూడా దేపా వెరీ ఆర్గానిక్ అసలు మేమే సినిమా గురించి జనరల్ పబ్లిక్ ఏమైనా చిన్న చిన్న కంప్లైంట్స్ చెప్పారు అట్లానే రివ్యూస్ కూడా ఉన్నాయి తప్పితే విఆర్ వెరీ వెరీ హ్యాపీ విత్ ద మీడియాస్ రెస్పాన్స్ కావాలి చూడండి ఐమ్ రియల్లీ థ్యాంక్ఫుల్ ఆమె చాలా షార్ట్ పీరియడ్లో ప్రమోషన్ స్టార్ట్ చేసిన హర్హర తర్వాత బాగా నెత్తిన పెట్టుకున్న సినిమాని మోసారండి మీడియా మాతో పాటు ఇంత తొందరగా జనాల్లోకి వెళ్ళడానికి ఇంత మంచి ఓపెనింగ్ రావడానికి మేము పెట్టిన ఎఫర్ట్ కంటెంట్తో పాటు దాన్ని పుష్ చేయడానికి మీడియా చేసి నేర్పి అంతే ఉందండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్